Welcome to special analysis. నేను రమా మండవ. ఈ రోజు అనాలిసిస్లో భాగంగా మనం తీసుకోబోతున్న టాపిక్ ఏంటంటే, చంద్రబాబు నాయుడు గురించి ఆనంద్ మహీంద్రా ఏమన్నారు, ఈ మాటలు జగన్మోహన్ రెడ్డి తప్పకుండా విని తీరాల్సిందే అని చెప్పేసి ఈరోజు మనం టైటిల్ పెట్టున్నాం. ఆ టైటిల్ గురించి ఇక్కడ నేను డిస్కస్ చేయబోతా ఉన్నా. జగన్మోహన్ రెడ్డి వినాలి అని ఎందుకు చెప్పానంటే తప్పకుండా జగన్మోహన్ రెడ్డి వినాల్సిందే. అది ఎందుకు వినాలో కూడా నేను చెప్తాను ఇప్పుడు వీడియోలో. ఇక్కడ మనం చూసినట్లయితే లేటెస్ట్గా ఆనంద్ మహీంద్రా ఒక చంద్రబాబు నాయుడు గురించి కొన్ని కమెంట్స్ చేశారు సోషల్ మీడియా వేదికగా. చాలా అద్భుతంగా చేశారు ఆయన కొన్ని కామెంట్స్. ఆనంద్ మహీంద్రా మనకు తెలిసిందే, మహీంద్రా గ్రూప్ అధినేత. ఆయన ఎప్పుడు కూడా అటు సోషల్ మీడియాలో చాలా యాక్టివ్గా ఉంటారు. ఎక్కడైనా కూడా హ్యూమన్ టచ్ ఉన్న ఒక వీడియో వచ్చినా, ఎక్కడైనా ఏదైనా వచ్చినా వెంటనే దాని మీద ఆయన రియాక్ట్ అవుతూ ఉంటారు. మంచిగా ఒక పాజిటివ్ వైబ్తో ఆయన ఎప్పుడు కూడా సోషల్ మీడియాలో ఆ లింక్స్ ఫార్వర్డ్ చేయడం కానీ, ఆ పోస్టులు పెడతాం కానీ, తన వాయిస్ వినిపించే ప్రయత్నం కానీ చేస్తూ ఉంటారు. అందుకే ఆనంద్ మహీంద్రాకు కొన్ని లక్షల మంది ఫాలో ఉన్న ఫాలోయర్స్ ఉన్నారు సోషల్ మీడియా వేదికగా. ఇన్స్పైర్ చేస్తూ ఉంటారు. ఎక్కడైనా సరే ప్రపంచవ్యాప్తంగా, ఇండియా వ్యాప్తంగా ఏదైనా ఒక మంచి పాజిటివ్ సెన్స్ వచ్చేలాగా ఒక వీడియో వస్తే దాన్ని వెంటనే పోస్ట్ చేస్తూ ఉంటారు. వాళ్ళని ప్రోత్సహిస్తూ ఉంటారు. వాళ్ళని వాళ్ళని దత్తత తీసుకున్న సందర్భాలు కూడా ఉన్నాయి. వాళ్ళకి పూర్తి స్థాయిలో తన వైపు నుంచి, తన కంపెనీ వైపు నుంచి వాళ్ళని ఆదుకున్న సందర్భాలు కూడా చాలా ఉంటాయి ఆయన విషయంలో. ఒకవేళ మహీంద్రా గ్రూప్కి సంబంధించి వాళ్ళ వెహికల్స్ సంబంధించి ఏదైనా కంప్లైంట్స్ వచ్చినా కూడా దాన్ని అంతే పాజిటివ్ వైపుతో స్వీకరిస్తారు. అందుకే ఆయన మీద ఎప్పుడు కూడా ఒక పాజిటివ్ డిబేటే జరుగుతూ ఉంటుంది ఆనంద్ మహీంద్రా మీద. అలాంటి ఆనంద్ మహీంద్రా చంద్రబాబు నాయుడు గురించి ఒక ట్వీట్ చేశారు. చంద్రబాబు నాయుడు సిఐఐ సదస్సు, థర్టీయత్ సిఐఐ సదస్సు మొన్న వైజాగ్లో జరిగింది. వైజాగ్ వేదికగా జరిగిన సిఐఐ సదస్సులో ఏ స్థాయిలో ఎంఓయూలు కుదుర్చుకున్నారు? దగ్గర దగ్గర six thirteen M O Us and then almost మనం చూసినట్లయితే కొన్ని పద్నాలుగు లక్షల కోట్ల ఒప్పందాలు అయితే జరిగినాయి, అంత వర్తున్న ఒప్పందాలు. వీటి గురించి అందరూ మాట్లాడారు, ప్రపంచమంతా మాట్లాడింది, మీడియా కూడా మాట్లాడింది. సో అవి గ్రౌండ్ పూర్తి స్థాయిలో గ్రౌండ్ అయితే ఏపీ రూపురేఖలు మారిపోయినట్లే అని ఈరోజు విజయసాయి రెడ్డి లాంటి వాళ్ళు కూడా మాట్లాడుతూ ఉన్నారు. ఆ విషయం పక్కన పెడితే అందులో చంద్రబాబు నాయుడు కొంత ఇన్నోవేటివ్గా ఒక విషయాన్ని మాట్లాడారు. ఆ వీడియోని పోస్ట్ చేశారు ఆనంద్ మహీంద్రా. చంద్రబాబు నాయుడు ఏం మాట్లాడారు అంటే, అక్కడ అక్కడికి వచ్చిన పారిశ్రామికవేత్తల్ని, పెట్టుబడిదారుల్ని ఉద్దేశించి, మీరు ఏపీకి రండి, మీరు ఏపీకి రావాలంటే ఎలాంటి ఇన్నోవేటివ్స్ ఉన్నాయి, ఏమున్నాయి అనేది నేను ఇంట్రడ్యూస్ చేసే ప్రయత్నం చేస్తాను, రాయితీల విషయంలో కానీ మిగతా విషయాల్లో కానీ అని చెప్తూ, అంతేకాదు మీరు పెడుతున్న ఇన్వెస్ట్మెంట్కి ఒక భరోసా ఉండాలి అంటే మేము త్వరలోనే ఏపీ ప్రభుత్వం తరపున తరపున ఎస్క్రో విధానాన్ని తీసుకొస్తున్నాం అని చెప్పి కూడా ఆయన చెప్పడం జరిగింది. ఇక్కడ ఎస్క్రో అంటే చాలామందికి తెలిసే ఉంటుంది, బ్యాంకింగ్ రంగంలో చాలా విరివిగా ఉపయోగిస్తూ ఉంటారు ఆ పదాన్ని. ఎస్క్రో అంటే ఏంటంటే ఒక బ్యాంకు నుంచి థర్డ్ పార్టీ ద్వారా పనిచేసే ఒక బ్యాంక్ ఖాతా అనమాట ఎస్క్రో అనేది. అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ దీన్ని ఎక్కువగా మనం ఇన్వెస్ట్మెంట్స్ సైడు, అదేవిధంగా ఇంటి రుణాలు కానీ, అదేవిధంగా మనం ఇల్లు కొనుక్కునే సమయంలో కానీ పెద్ద స్థాయిలో అప్పుడు ఉపయోగిస్తూ ఉంటారు దీన్ని. ఎందుకంటే ఇప్పుడు ఒక ఇన్వెస్టర్ రాష్ట్రానికి వస్తే, ఫర్ ఎగ్జాంపుల్ నేను ఒక పది ఎకరాలు కొనుక్కోవాలి అనుకుంటే వైజాగ్ లాంటి చోట, అక్కడ ఆ కొనుగోలుదారికి నాకు మధ్య ప్రభుత్వం ఇన్వాల్వ్ అయితే, ప్రభుత్వం భూమి అనుకోండి, ఆ కొనుగోలుదారులో ప్రభుత్వం భూమికి అతను అటాచ్ అయి ఉన్నారనుకోండి, ఒక ఎస్క్రో ఖాతాని ఓపెన్ చేస్తారు, ఒక ఏజెంట్ని పెడతారు, అతనే ఫాలోఅప్ చేస్తారు అవన్నీ. ఆ ఖాతాలోనే కొనాలనుకున్న వాళ్ళ వాళ్ళ డబ్బులు కానీ అటువైపు నుంచి డీలింగ్స్ కానీ అన్నీ ఆ ఖాతాలోనే ఉంటాయి. అఫిషియల్ ఖాతా అది. అయితే బ్యాంక్ నుంచి ఈ ఖాతా ఓపెన్ చేయాలంటే చాలా కష్టం, కష్టసాధ్యం అవుతుంది. బట్ ప్రభుత్వం వైపు నుంచి అయితే కొంచెం సులభం అవుతుంది. వ్యక్తిగతంగా కష్టం కానీ ఇన్వెస్టర్స్కి ప్రభుత్వం వైపు నుంచి కొంచెం వెసులుబాటు ఉంటుంది కాబట్టి ఈజీ ఉంటుంది ఈ ఖాతా ఓపెన్ చేయడానికి. సో అలాంటి ఖాతా ఓపెన్ చేస్తే అకౌంటబిలిటీ ఎక్కువ ఉంటుంది. మన డబ్బు, మనం ఇన్వెస్ట్ చేసే డబ్బు ఎక్కడికి వెళ్ళదు, దానికి ఒక అకౌంటబిలిటీ ఉంటుంది కాబట్టి అదొక పాజిటివ్ వైబ్ అనమాట వచ్చే వాళ్ళకి, ఇన్వెస్టర్స్కి, ఇన్వెస్ట్ చేసే వాళ్ళకి. సో ప్రభుత్వం తరపున మీకు మేము ఎస్క్రో ఖాతా ఓపెన్ చేస్తాం, మీ డబ్బుకు ఒక భరోసా ఇస్తామని చెప్పి చంద్రబాబు నాయుడు చెప్పడం జరిగింది. చంద్రబాబు నాయుడు చెప్పిన తర్వాత ఇది రిస్క్ ఫ్యాక్టర్ అయినా కొంత, బట్ ఆ హామీని అయితే ఇవ్వగలిగారు చంద్రబాబు నాయుడు. సో దాంతో అక్కడ ఉన్న పారిశ్రామికవేత్తలు కూడా ఆయనకు భారీ అప్లాజ్ ఇచ్చారు. కేంద్ర మంత్రులు కూడా ధర్మేంద్ర ప్రధాన్ దగ్గర నుంచి చాలామంది ఆయనకి ఉపరాష్ట్రపతి దాకా ఒక భారీ స్థాయిలో అప్లాజ్ వచ్చింది చంద్రబాబు నాయుడు తీసుకున్న నిర్ణయానికి. సో ఇలాంటివి చాలా ఉన్నా వాటిని ఉపయోగించుకోవాలి టైమ్లీ అనేది చంద్రబాబు నాయుడు ఎప్పుడు చెప్తూ ఉంటారు. సో అలాంటి మాటలు ఆయన నోటి నుంచి వచ్చిన తర్వాత ఆ వీడియోను ఆనంద్ మహీంద్రా ఈరోజు తన సోషల్ మీడియాలో పోస్ట్ చేయడం జరిగింది. పోస్ట్ చేయడమే కాదు, ఆయన ఇలాంటి వ్యక్తి ఎస్క్రో ఖాతాను పెట్టుబడిదారుల కోసం ఆయన ఒక సపోర్టింగ్ సిస్టమ్గా వాడుకోవడం, దాన్ని అదే టైంలో ఆయన డెలివర్ చేయడం, దీన్ని చాలా అద్భుతం అంటూ కూడా ఆయన పొగడడం జరిగింది. పొగడమే కాదు, ఆనంద్ మహీంద్రా ఇతను ఒక అన్స్టాపబుల్ అని చెప్పేసి చంద్రబాబు నాయుడిని ఆకాశానికి ఎత్తేశారు. దశాబ్దాల కాలంగా నేను ఇతన్ని చూస్తానే ఉన్నాను, కానీ ఇతను ఇప్పటికీ ఇలాగే ఉన్నారు, ఇతను ఎప్పుడు కూడా ఎప్పుడు చూస్తున్నా చంద్రబాబు నాయుడు ఒక అద్భుతం అంటూ కూడా మాట్లాడారు. ఆయన నమ్ముకున్న ఇన్వెస్టర్స్ కానీ, ఆయన నమ్ముకున్న పెట్టుబడిదారులకి, పారిశ్రామికవేత్తలకి కూడా ఎప్పుడు కూడా అద్భుతంలాగే కనిపిస్తూ ఉంటారు ఆయన అని చెప్పి ఆనంద్ మహీంద్రా ట్వీట్ చేస్తే, దానికి చంద్రబాబు నాయుడు కూడా ఎస్ అది నా బాధ్యత, ఇండియా ఇప్పుడు ఎదుగుతూ ఉంది, ప్రపంచ పటంలో ఇండియా తనకంటూ కొత్త గుర్తింపు తెచ్చుకుంటా ఉంది, ఈ సమయంలో ఏపీని కూడా ఆ స్థాయికి తీసుకెళ్ళడం అనేది నా బాధ్యత, నన్ను ఎన్నుకున్నారు కాబట్టి అని చెప్పి చాలా వినమ్రంగా, చాలా నమ్రతగా చంద్రబాబు నాయుడు స్పందించారు. సోషల్ మీడియాలో ఈ ట్రెండింగ్ అవుతా ఉంది ఈ టాపిక్, ఆనంద్ మహీంద్రా స్పందించిన విధానం కానీ, దానికి మళ్ళా చంద్రబాబు నాయుడు మళ్ళా స్పందించిన విధానం కానీ సోషల్ మీడియాలో ట్రెండింగ్ అవుతుంది. ఇక్కడే నేను జగన్మోహన్ రెడ్డి కూడా ఇది వినాలా, ఇది చూడాలా అని నేను టైటిల్ పెట్టా. ఎందుకు చూడాలి అంటే, ఎందుకు వినాలి అంటే, ఇదే జగన్మోహన్ రెడ్డి ఒక కొన్ని వందల సార్లు చంద్రబాబు నాయుడిని ఈ విషయంలో హేళన చేసి ఉంటారు. రాష్ట్రానికి పరిశ్రమ వస్తుందంటే చంద్రబాబు నాయుడు ముఖం చూసి పరిశ్రమలు వస్తాయా అంటూ కూడా గతంలో ఆయన చాలాసార్లు మాట్లాడారు అధికారంలో ఉన్నప్పుడు. అంతెందుకు, మొన్న మొన్న కూడా గూగుల్ ఏ డేటా సెంటర్ వచ్చిన క్రమంలో చంద్రబాబు నాయుడు సుందర ముఖార విందాన్ని చూసి రాష్ట్రానికి పరిశ్రమలు వస్తూ ఉన్నాయా అని చెప్పేసి చాలా హేళనగా, చాలా అవహేళనగా జగన్మోహన్ రెడ్డి మాట్లాడారు. ఈరోజు చంద్రబాబు నాయుడు అంటేనే ఒక బ్రాండ్ అని ప్రపంచం మొత్తం మాట్లాడుతూ ఉంది. ఆయన బ్రాండ్ చూసి వస్తాయి, ఎవరు ముఖం చూసి రావు. చంద్రబాబు నాయుడు ముఖం చూసి వస్తే జగన్మోహన్ చూస్తే పారిపోతాయి పరిశ్రమలు. అవన్నీ కూడా ఐదేళ్ళు ఏం జరిగిందో మనం చూసాం. అయితే ఇక్కడ ఒకటి ఏంటంటే, ఈరోజు నేను చాలాసార్లు చెప్తూ ఉంటాను ఇదే మాట, ఎన్టీఆర్లా చంద్రబాబు నాయుడికి అందం లేకపోవచ్చు, ఇక్కడ మనం చూస్తే వైఎస్ రాజశేఖర రెడ్డిలా ఆకర్షణ శక్తి లేకపోవచ్చు, జగన్మోహన్ రెడ్డిలా మోసకారి కాకపోవచ్చు, అదేవిధంగా కేసీఆర్లా మాటకారి కాకపోవచ్చు. అయినా సరే చంద్రబాబు నాయుడు అంటేనే ఈరోజు ఒక బ్రాండ్. ఆ బ్రాండ్ని చూసే ఈరోజు ఉమ్మడి రాష్ట్రానికి ఒక హైటెక్ సిటీ ఫామ్ అయింది, సైబరాబాద్ నిర్మాణం జరిగింది. ఆ బ్రాండ్ని చూసి ఒక ఇన్ఫోసిస్ వచ్చింది, ఒక ఐబిఎం వచ్చింది. ఆ బ్రాండ్ని చూసే ఈరోజు రాష్ట్రానికి ఏఐ డేటా సెంటర్ దగ్గర నుంచి దగ్గర దగ్గరగా ఈరోజు పద్నాలుగు లక్షల కోట్ల పెట్టుబడులు వస్తూ ఉన్నాయి. సో అంతేగాని చంద్రబాబు ముఖం చూసి జగన్మోహన్ చూసి కాదు వచ్చేది ఇక్కడ. సో ఆనంద్ మహీంద్రా లాంటి వాళ్ళే చంద్రబాబు నాయుడు ఒక అద్భుతం అని చెప్తా ఉన్నారంటే అది కూడా దశాబ్దాల కాలంగా చంద్ జగన్మోహన్ రెడ్డి తెలుసుకోవాలి, మాట్లాడే ముందు వెనక ముందు ఆలోచించాలి. ఈరోజు ఎస్క్రో లాంటిది ఎప్పటి నుంచో ఉన్నాయి, కానీ ఇన్వెస్టర్స్ కరెక్ట్ టైంలో దాన్ని డెలివర్ చేయడం, వాళ్ళకు నమ్మకం కలిగించడం, అలాంటి ఆలోచన చేయడం. మరి అలాంటి ఆలోచన జగన్మోహన్ రెడ్డికి ఎందుకు రాలేదు? ఆనంద్ మహీంద్రా జగన్మోహన్ రెడ్డి గురించి ఎందుకు పొగడలేదు ఇన్ని సంవత్సరాల్లో? సో అందుకే జగన్మోహన్ రెడ్డి తప్పకుండా ఇలాంటి మాటలు విన్ వింటే కొంచెమైనా ఆయనకు పరిపాలన అంటే ఎలా ఉండాలనేది అవగాహన వస్తుంది.